ఐదు వందల సంవత్సరాల భారతీయుల కళ సహకారమై అయోధ్యలో శ్రీరామచంద్రుని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న వేళ పెద్ద శంకరంపేటలో ఉన్న శ్రీరామ్ మందిర ఆలయ ప్రాంగణంలో శంకరంపేట శ్రీరామ్ మందిర్ కమిటీ అధ్యక్షులు శ్రీ గుజ్జరి కనకరాజు కుటుంబ సభ్యుల సహకారంతో ఎల్ఈడి స్క్రీన్తో పాటు పూజా కార్యక్రమం, అల్పాహారం మరియు అన్నదాన కార్యక్రమం వరకు వచ్చే శ్రీరామ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కటి ఏర్పాట్లు చేశారు. అలాగే మండలంలో చుట్టూ ఉన్న గ్రామాలలో కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అయోధ్య రామచంద్రుని ప్రాణప్రతిష్ఠ వీక్షణ మహోత్సవం బ్రహ్మాండంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్తో పాటు శ్రీరామ భక్తులు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
మామకాభీష్టదాయ మంగళం. కోసలేశాయ మందహాపోషణాయ పాశవాది రూపకరాయ మంగళం. ఆరుగంధరో చర్చితాయ హారకటక శోభితాయ మంగళం.
ఏడుంది అన్నా? మదన్న, ఏడుంది బండి?
ఇక్కడే ఉంచి అందరం కూడా శ్రీరాముని యొక్క కృపకు కృపను కోరుకోవాలి. దయచేసి అందరూ కూడా బయట ఎవరు ఉండకూడదు, అందరూ లోపలికి రావాలి. ఇక్కడ స్టేజ్ ముందున్న వాళ్ళందరూ కూడా దయచేసి.
నాదాలు కలగలిపి రామనామం జపిస్తున్నట్లుగా ఉంది. వీధులన్నీ రామభక్తులతో నిండిపోయి ఉన్నాయి. అయోధ్య నగరం ఒక్కటే కాదు, ఈ అయోధ్య నగరంలో జరుగుతున్న కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్ళు, భావిస్తున్న వాళ్ళు ఈ ప్రపంచంలో, భారతదేశంలో ప్రధానంగా ప్రతి ఇల్లు అయోధ్య నగరమయ్యింది. దీపాలు వెలిగిస్తున్నారు, రాముని ప్రతిమ పెడుతున్నారు, రాముడికి అర్చన చేస్తూ ఉన్నారు, రాముడిని ధ్యానం చేస్తూ ఉన్నారు. ఏమి ఇంతకంటే కావాలి? త్రేతాయుగంలో రాముని యొక్క జన్మ జరిగినప్పుడు, రాముని పట్టాభిషేకం జరిగినప్పుడు ఏ విధంగా పరవశించిపోయిందో లోకం, అదే విధంగా అదిగో చూడండి ఆ ఆ ప్రతిమ, అద్భుతమైనటువంటి రాముని యొక్క ప్రతిమను అక్కడ సింహాసనంలో కూర్చోబెట్టి అర్చిస్తూ ఉన్నారు.
ఆహా రామా, ఏ విధంగానయ్యా ఈ భాగ్యం మాకు కలిగిస్తున్నావు, మా జన్మలు ధన్యమయ్యాయి కదా. గర్భాలయ ప్రాంగణంలో బాలరాముడి యొక్క రాములల్లా.
కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణ.